శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం హస్త రాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. కుబేర యంత్రాన్ని వ్యాపార స్థలంలో ఉంచండి. ద్వాదశ రాసులు. మేషరాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. చర్చలు సఫలం. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో కొత్త ఆశలు చిగురిస్తాయి. వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మిథున రాశి. పనులలో తొందరపాటు వద్దు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సోదరుల కలయిక. కర్కాటక రాశి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. సింహరాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగ యత్నాలు నత్తనడకన సాగుతాయి. కన్యారాశి. వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. తులారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు స్థిరంగా ఉండవు. వృశ్చిక రాశి. ఆకస్మిక ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. శ్రమ పెరుగుతుంది. ఇంటా బయట అనుకూలం. ధనస్సు రాశి. వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఉద్యోగాలలో కొత్త సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మకర రాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కుంభరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మీనరాశి. ఉద్యోగ యత్నాలు ముందుకు సాగవు. వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. నమస్కారం.